అండి, ఏదేమైనప్పటికీ కూడా ఇలా సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ సత్సంబంధాలు ఉంటాయి. ఏదేమైనప్పటికీ కూడా ముఖ్యంగా ఇలా హైదరాబాద్ తెలంగాణ ప్రాంతం నుంచి ఏపీ విడిపోయినప్పుడు అక్కడ ఒక శ్మశానం లేకండి, ఏం లేదు రాజధానికి, అసలు రాష్ట్రానికి అసలు డెవలప్మెంట్ ఏం లేదు, ఒక భవనం కూడా లేనటువంటి పరిస్థితుల్లో ఇలా రాష్ట్రం విడిపోయినప్పటికీ ఎప్పటికైనా కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఏ గవర్నమెంట్ అని ఉండని, కూటమి గవర్నమెంట్ ఏది ఉండని, స్పెషల్ ప్యాకేజీ ఏపీ రాష్ట్రాన్ని డెవలప్ చేసుకోవాల్సిన బాధ్యత సెంట్రల్ గవర్నమెంట్ ఇది. ఇలా ఏనాడైతే 10 సంవత్సరాలు హైదరాబాద్ నుంచి తెలంగాణ నుంచి మేము విడిపోతామని చెప్పేసి వారు సంపాదించి వాళ్ళు కూడా కష్టపడి ఇలా తెలంగాణ ప్రాంతాన్ని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ చేసి హైదరాబాద్ ని కూడా. అలాంటి ప్రాంతాలు అక్కడికి ఓన్లీ ఏం లేకుండా వట్టిగా పోయి ఒక నిర్మానుష్యం ప్రాంతాన్ని పోయి రాజధాని నిర్మాణం చేసుకోవాలంటే చాలా కష్టమవుతుంది. కాబట్టి కంపల్సరీ సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఇలా గవర్నమెంట్లకు రాష్ట్ర ప్రభుత్వాలకు కూడా మంచి సహకరిస్తూ గవర్నమెంట్ ముందడికి నడిపియాలా. ఏ గవర్నమెంట్ కానీ ఎన్డీఏ గవర్నమెంట్ కానీ తర్వాత ఇంకా ఇతర ఇతర గవర్నమెంట్ వచ్చినప్పటికీ కూడా ఇలా రాష్ట్రాలకు సపోర్టు భారతదేశంలో ముఖ్యంగా ఏపీకే సపోర్ట్ చేయాలని చెప్పి నేను తెలియజేసిన. ఎందుకంటే ఆ లోటు బడ్జెట్ ఉన్నటువంటి రాష్ట్రం అంత ఇబ్బందికరంగా ఉన్న పరిస్థితులు ఉంది కాబట్టి కంపల్సరీ ఏదేమైనప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వాల మాటలు కూడా సెంట్రల్ గవర్నమెంట్ డెవలప్మెంట్ బాటలు నడిపించాలని తెలుస్తుంది. పర్సెంట్ అండి. గతంలో మనం చూసుకుంటే రాజధానికి మన నిర్మాణం కోసం కొన్ని వేలాది ఎకరాలు జాగా రైతులు ఇచ్చిర్రు, అందరు కూడా ఇచ్చిర్రు, రైతులు కూడా రైతులందరూ తీసుకున్నారు. తీసుకొని ఉన్నప్పటికీ దాన్ని డెవలప్ చేయాలి, డెవలప్ చేయాల్సిన బాధ్యత గవర్నమెంట్ ఉంది. ఇప్పుడు ఎన్డీఏతో కూటమి ఉంది కాబట్టి కంపల్సరీ కూటమి గవర్నమెంట్ లా ఇంకా గవర్నమెంట్ ఇంకా డబ్బులు ఇంకా స్పెషల్ ప్యాకేజ్ కింద ఇంకా డబ్బులు ఎక్కువ తీసుకొచ్చుకుంటే చాలా మంచిగా ఉంటది. ఏదేమైనప్పటికీ కూడా వైజాగ్ లో కొన్ని కంపెనీలు, వైజాగ్ తో పాటు రాజధాని పక్కన కూడా ఎక్కువ కంపెనీలు పెట్టుకుంటే యువత అందరికీ అవకాశం ఉంటుంది. ఎందుకంటే చూసుకుంటే మనం చూసుకుంటే ఏపీ నుంచి చూసుకుంటే చాలా వరకు హైదరాబాద్ కానీ బెంగళూరులో కానీ ఉద్యోగాల అవకాశాలు పొందుతున్నారు. అదేవిధంగా ఇలా ఏపీలో కూడా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తే కూడా అందరూ కూడా అందుబాటులో ఉంటది, రాష్ట్రం కూడా డెవలప్ అవుతుంది, కంపెనీలు రావడం కూడా రాష్ట్రము అభివృద్ధి వైపు నడుస్తుంది. కాబట్టి కంపల్సరీ ఫస్ట్ ముఖ్యంగా ప్రియారిటీ అయితే గిట్ట రాజధానులు ఇవ్వాలని చెప్పేసి నేను కంపెనీలు రాజధానికి తీసుకురావాలని చెప్పేసి నేను అమరావతిలో తీసుకొస్తేనే బాగుంటుందని చెప్పి నేను తెలియజేస్తాను. ఏదేమైనప్పటికీ కూడా ఇలా మనం చూసుకుంటే కూడా తెలుగు రాష్ట్రాలలో తంబాకు కానీ సిగరెట్ కానీ అనేక మందికి అలవాటు ఉంటది. కొంతమందికి మనం చూసుకుంటే కొంతమంది పెద్ద మనుషులు చూడండి, సిగరెట్ తాగుకుంటే తంబాకు పక్కన నిద్ర కూడా పోరు, అన్నం కూడా తినరు. ఇలా అలాంటి ప్రాంతంలో ఇలా సాధారణంగా మనం చూసుకుంటే గిట్ట ఏపీలా ముఖ్యంగా వ్యవసాయం మీద ఆధారపడి భవన నిర్మాణ కూలీలు మాత్రం అనేకంగా ఉంటారు. కాబట్టి కంపల్సరీ వాళ్ళంటి వాళ్ళకు మీరు సరే అలవాటైంది, వాళ్ళకు చిన్నప్పటి నుంచి అలవాటు ఉంది కాబట్టి అలవాటైంది, వారు అలవాటు ఉంది అని చెప్పేసి మనం గతంలో వేసుకుంటే మద్యం రేట్లు పెంచారు. అదే విధంగా ఇప్పుడు చూస్తే కూడా టొబాకో రేట్ అంటే ఏపీలో ఉన్నటువంటి ప్రజల్ని ప్రశాంతంగా బతకనీయని విధంగా మరి ప్రభుత్వాలు చూస్తున్నాయని చెప్పేసి అడుగుతా ఉన్నా. ఏదేమైనప్పుడు కూడా ప్రతి రేటు కూడా ఒక డెవలప్మెంట్ లేని అభివృద్ధి లేని రాష్ట్రంలో పెంచుతారు, అభివృద్ధి ఉన్న రాష్ట్రాలలో పెంచాలని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఇప్పుడు ఇలా మనం చూసుకుంటే తెలంగాణ ప్రాంతం కానీ బెంగళూరు కానీ ఢిల్లీ కానీ అట్లాంటి రాష్ట్రాల్లో పెంచండి, ఎందుకంటే అక్కడ రాజధానులు ఉన్నాయి, అన్ని నిర్మాణాలు ఉన్నాయి, డెవలప్మెంట్ అయింది. కొత్త రాష్ట్రాన్ని తీసుకున్నప్పుడు కొత్త రాష్ట్రంలో ఎలాంటి సదుపాయాలు ప్రజలు కూడా అనేకమైనటువంటి జీవనాధారం లేనటువంటి రాజధాని ఇక్కడ అసలు పని దొరకనటువంటి రాజధానులు ఉన్నటువంటి ఆ ప్రాంతాలలో ఇలా రేట్లు పెంచితే ప్రజలు ఏం కావాలి అంటే స్పెషల్ ప్యాకేజ్ ఇస్తున్నారు అని చెప్పేసి సెంట్రల్ గవర్నమెంట్ మరి రాష్ట్రం దగ్గర నుంచి మరి డబ్బులు వసూలు చేయాలని చెప్పేసి మరి ఆ విధంగా మీరు ఆ ట్యాక్సులు పెంచుతురా ఏదో అర్థం కావట్లేదు. ఏదేమైనప్పటికీ కూడా ఏపీలో సాధారణమైనటువంటి ప్రజలు బతకడానికి కోసము అసలు ఇలా భారంగా మారింది. ఇలా కంపల్సరీ తక్షణమే సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ ఒప్పించి ట్యాక్సులు అన్ని విధంగా తక్కువ విధంగా ఉండాలని చెప్పేసి ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకోవాలని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల్లో చూసుకుంటే ఏపీలో చూసుకుంటే కూడా మనకి ఇన్కమ్ వచ్చేది ఏంటండి, మందు మీద, సిగరెట్ల మీద, టొబాకో మీద. కాబట్టి కంపల్సరీ దాని మీద మీరు ఎక్కువ పనిచేస్తే ప్రజలపైన అనేకమైనటువంటి ఇబ్బందులు పడతాయి. ఇలా సాధారణ వ్యక్తి జీవించాలన్నా కూడా ఇలా ఏపీలో ఇంత కష్టమవుతుందంటే దారుణమైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. గవర్నమెంట్ ప్రజలను అందరి సాధారణ ప్రజలను దృష్టిలో పెట్టుకొని ట్యాక్స్లన్నీ చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తాను. సైడ్ కానీ కంపెనీస్ అన్ని కూడా పెడితే అందరికి మంచి కూడా. ఎందుకంటే ఇప్పుడు ఏపీలో మనం చూసుకుంటే చాలా దూర ప్రాంతాల వాళ్ళ కూడా అమరావతి ప్లేస్లోనే అన్ని విధాల కంపెనీస్ పెడితే ఆ రైతులకు కానీ ఇచ్చినటువంటి భూములు అనేక మంది భూములు ఇచ్చారు. ఎందుకంటే మన అమరావతి మాకు రాజధాని ఉండాలి, రాజధాని డెవలప్మెంట్ కావాలి, రాజధాని ఉంటే గిట్ట మాకు అంత ఏ కార్యక్రమాలైనా కూడా మాకు సక్రమంగా జరుగుతాయని అన్నారు. బట్ ఏదేమైనప్పటికీ కూడా వైజాగ్ లో కొన్ని పెట్టి అదేవిధంగా రాజధానిలో కూడా మనం ఎక్కువ కంపెనీస్ పెట్టాలి. ఎందుకంటే మనం చూసుకుంటే హైదరాబాద్ ఉంది, హైదరాబాద్ లో చుట్టుపక్కల కంపెనీస్ ఎందుకు పెట్టారండి? ఏదైనా పని ఉంటే గిట్ట రాజధానికి వచ్చి పని చేసుకొని అదేవిధంగా మిగతా ఏమైనా కంపెనీలు కానీ మన పిల్లలు ఎవరైనా జాబ్ చేసినా కానీ దగ్గర అందరినీ కలిసిపోవడానికి కూడా మంచి అన్ని విధాల సౌకర్యాలు ఉంటాయి. కాబట్టి కంపల్సరీ రాజధాని పైనే ఎక్కువ దృష్టి పెట్టి ఎక్కడనే కంపెనీలు ఏర్పాటు చేయాలని చెప్పి తెలియజేస్తుంది. ఏదేమైనప్పుడు కూడా రైతాంగాన్ని రాష్ట్ర ప్రభుత్వాలు కానీ సెంట్రల్ గవర్నమెంట్ కూడా కాపాడుకోవాలి. ఇలా ఎందుకంటే రైతులకు గిట్టుబాటు ధర ఇవ్వాలా, రైతు రాజు అంటారు కానీ చెప్పుకోవడానికి మాత్రం ఉంది తప్ప ఇలా రైతును రాజు చేసే విధంగా గవర్నమెంట్ తీసుకోవాలి, వారి ధాన్యాలను కొనుగోలు చేయాలి. ఇలా చూస్తుంటే వర్షాకాలంలో కానీ సీజనల్లో కానీ వర్షాలు వచ్చి అనేకమైనటువంటి పంటలు నష్టపోయినప్పుడు కూడా గవర్నమెంట్ కంపల్సరీ రైతులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా రైతును కాపాడుకున్న బాధ్యత కూడా ఇలా రాష్ట్ర ప్రభుత్వాలు చూసుకోవాలని చెప్పి తెలియజేస్తున్నా. ఎందుకంటే ఇలా ఎఫ్సిఐలో కూడా ఇలా రైతుల దగ్గర ధాన్యాలు కొనుగోలు ఎక్కువ చేసే విధంగా, గిట్టుబాటు ధర ఎక్కువ చేసే విధంగా కూడా చూసుకోవాలని చెప్పి నేను గవర్నమెంట్ తెలియజేస్తున్నా. ఎందుకంటే రైతును మనం కాపాడుకోవాలి, ఇలా రైతును కాపాడుకుంటేనే రాష్ట్రం బాగుంటది. ఇలా రైతుకు సంబంధించినటువంటి నీళ్లను ఇవ్వాలి. ఇలా రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా రైతుకు చిన్న నష్టం వచ్చినా కూడా గవర్నమెంట్ కాపాడుకునే విధంగా ఉంటే గిట్ట రాష్ట్రం ముందరికెళ్తది. ఇలా రైతాంగం మన ప్రాంతాలలో ఎక్కువ ఉంటుంది. మనం చూసుకుంటే గిట్ట 80% ఇలా వ్యవసాయం మీద ఆధారపడినటువంటి ఇలా కుటుంబాలు ఉంటాయి. కాబట్టి కంపల్సరీ రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూసుకొని రైతును ఒక రాజు చేసే విధంగా చూడాలని చెప్పి నేను తెలియజేస్తాను.